ఓం శ్రీమాత్రే నమః.
నేటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీమతి నారుమంచి ఉషశ్రీ గారు. వీరు మచిలీపట్నంకు చెందిన శ్రీమతి సర్వణలత మరియు శ్రీ ఎన్ఎస్ఆర్ ఆంజనేయులు గారి పుణ్య దంపతులకు జన్మించినారు. వీరి భర్త శ్రీ రవికుమార్ రెడ్డి గారు. వీరు ప్రముఖ సినిమా డైరెక్టర్గా పనిచేస్తున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు. వీరు గొప్ప సినిమా మరియు సీరియల్ నటీమణి మరియు కూచిపూడి నృత్యకారిణి కూడాను. వీరు పంతొమ్మిది వందల తొంభై ఐదులో సినిమా ఆర్టిస్టుగా ప్రవేశించి పాత మరియు కొత్త తరం ఆర్టిస్టులైన అక్కినేని నాగేశ్వరరావు, కాంతారావు, కృష్ణ, రామ్, సిద్ధార్థ, ప్రభాస్, సునీల్ మరియు నందమూరి బాలకృష్ణ గారులతో అనేక సినిమాలు నటించారు. వీరు రామారామ, కృష్ణ కృష్ణ, బాబా, మిస్టర్ పర్ఫెక్ట్, మిస్టర్ పెళ్లి కొడుకు, జై శ్రీమన్నారాయణ వంటి సినిమాల్లో నటించారు. వీరు దాదాపు ఏడు వందలకు పైగా సీరియల్లో నటించారు. అందులో ప్రస్తుతం గుప్పెడంత మనసు, గుండె నిండా గుడిగంటలు మరియు మా ఇంటి దేవత వంటి ప్రముఖ సీరియల్లో నటిస్తున్నారు. వీరు ఎక్కువగా పార్వతీదేవి, భద్రకాళి, అష్టలక్ష్మి, సతీ అనసూయ, సతీ సావిత్రి మరియు నాగదేవతకు సంబంధించిన పాత్రలను ఎక్కువగా పోషిస్తారు. వీరి ప్రస్థానం అనేక అవార్డులు మరియు రివార్డులు పొందడం జరిగింది. అందులో నంది అవార్డు రావడం చాలా సంతోషకరం. ఇదివరకు shakti peetham దర్శించుకున్న సీరియల్ సిటీ సినీ నటీమణుల ద్వారా shakti peetham అమ్మవారి మహిమను తెలుసుకుని వీరందరూ కూడా రావడం చాలా సంతోషకరం. శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ, శ్రీమాత్రే నమ.
ధన్యవాదములు సార్. నేటి మన ముఖ్య అతిథిని సత్కరించవలసిందిగా shakti peetham కుటుంబ సభ్యులు శ్రీమతి ఎలేరి ఉమ్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
నేటి కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీమతి ఉషశ్రీ గారిని నేటి మన కార్యక్రమంను ఉద్దేశించి మరియు శక్తిపీఠంను ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
శ్రీమాత్రే నమః. narayanpet shakti peetham అమ్మవారిని దర్శించుకోవడం నిజంగా నా జన్మ ధన్యం అండి. ఈ అదృష్టం కలగటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అమ్మ దయలేందే అమ్మవారిని దర్శించుకోవడం కుదరదు. అలాంటిది ఇంతమంది పెద్దల ముందు అమ్మవారి గురించి మాట్లాడేంత గొప్పదాన్నైతే కాదు, కానీ ఈరోజు అమ్మవారిని దర్శించుకున్నప్పుడు నేను పొందినటువంటి ఒక అనుభూతిని చెప్తాను. ఈరోజు నేను పొద్దున అమ్మవారిని దర్శించుకున్నప్పుడు అమ్మవారి దగ్గర కూర్చొని పూజ చేస్తుంటే అమ్మ చిరునవ్వుతో వచ్చావా అని పలకరించినట్టుగా అనిపించిందండి. నిజంగా సాక్షాత్తు ఆ అమ్మవారి ముందే కూర్చొని నేను పూజ చేశానేమో అనిపించింది. అమ్మ కళ్ళలోని ప్రశాంతత, ఆవిడ నవ్వులోని చిరునవ్వు, ఆవిడ మొహంలో ఉన్న తేజస్సు జన్మలో మర్చిపోలేనండి. ఇటు ఇటువంటి మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి శాంతానంద స్వాముల వారి గురువు వారికి నమస్కారం. స్వామి, ఇటువంటి మహిమగల అమ్మవారిని దర్శించి పూజించే భాగ్యాన్ని మాకు కలిగించినందుకు మా జన్మధన్యం. మీలాంటి గురువు గారు దొరకడం మా అదృష్టం. ఈ కాలంలో గురువుల్ని దర్శించుకొని పూజ చేసే మహద్భాగ్యం దొరకడం చాలా అరుదండి. అలాంటి మహద్భాగ్యాన్ని నాకు ఈ రోజు మీరు ప్రసాదించినందుకు ధన్యవాదములు. శ్రీమాత్రే నమః.
అమ్మ రెండు మాటలు అన్నందుకు రెండు మాటల్లోనే ముగించినట్టు ఉన్నారు. ఇంకా వినాలనిపిస్తున్నాయి మీ మాటలు, ఇంకా చెప్పింటే బాగుండు అనిపించింది. చెప్పండి.
ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అన్నదానం. మనం ఈ రోజుల్లో ఇంట్లో ఒక ఇద్దరికి వంట వండితేనే ఇల్లు అంత గందరగోళంగా ఉంటుంది. కిచెన్లోకి మళ్ళీ అడుగు కూడా పెట్టలేమండి. అలాంటిది ఇక్కడ రెండు వందల మందికి పైగా అన్నదానం చేస్తూ కిచెన్ని చూస్తే ఎంత శుభ్రంగా ఉందంటే ఎంతో శుచికరమైన భోజనం, రుచికరమైన భోజనాన్ని శుచి శుభ్రత ఉన్న ఆహారాన్ని అందిస్తూ నిత్య అన్నదానాన్ని కొనసాగిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. అలాగే గోశాల, ఇక్కడ చెప్పే ప్రవచనాలు, నిజం చెప్పాలంటే నాకు ఇక్కడికి వచ్చేదాకా కూడా అసలు పెళ్లి పీటల మీద పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఎందుకు ఆశీర్వదిస్తారో కూడా నాకు తెలీదు. స్వా ఇక్కడ ప్రవచనాల్లో విన్నాకే తెలిసింది. నాకేమనిపించిందంటే మనం డబ్బు కోసం పరిగెడుతూ గురువుల్ని వారు చెప్పే ప్రవచనాల్ని మనం అసలు పట్టించుకోవటం లేదు. అప్పుడప్పుడు విన్నప్పుడు ఇలా మంచి మార్గంలో నడిచినప్పుడే మన మనసు మనము ఎంతో ప్రశాంతంగా ఆనందంగా ఉంటాం. సో ఇలాగా గురువుల ప్రవచనాలను వింటూ మనం సత్మార్గంలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.